ప్రతి ఒక్కళ్ళు రామాయణం చదవాలి. రామాయణం అంటే అందరికీ తెలిసిందే కదా, ఏదో సీరియల్ చూసాము, అందరికీ తెలిసిందే. రాముడు అవతరించాడు, సీతాదేవిని పెళ్లి చేసుకున్నాడు, సీతాదేవిని రావణాసురుడు ఎత్తుకుపోయాడు, రావణాసురుడిని రాముడు చంపాడు, అయిపోయింది కదా. అలా కాదండి, రామాయణం, ఆ వాల్మీకి రామాయణం చదవండి. ఇప్పుడు అందరి దగ్గర ఫోన్లు ఉన్నాయి. ఫోన్లో రామాయణం, వాల్మీకి రామాయణం అని టైప్ చేస్తే మొత్తం PDF రూపంలో వస్తాయి. అవి చదవండి. అన్ని భాషల్లో ఉన్నాయి. రామాయణం చదవాలండి. 7 కాండలు ఉన్నాయి, 500 సర్గాలు ఉన్నాయి, 24,000 శ్లోకాలు ఉన్నాయి. అన్ని శ్లోకాల్లో ఈ 4 ముక్కలు ఉండవు కదా. మనం తెలిసిన కథ అంతవరకు కాదండి. యాక్చువల్లీ నాకు తెలుగులో అంత బాగా చెప్పలేకపోతున్నాను, బట్ ప్రతి ఒక్కరు రామాయణం చదవాలి. ఎందుకంటే ఆ రాముల వారు రావణాసురుని చంపడానికి కోసం రాలేదండి. ఆయన ఎలా బ్రతకాలి, ప్రతి ఒక్కళ్ళతో, ఒక తండ్రితో ఎలా ఆయన ప్రవర్తన ఎలా ఉండాలి, ఎలా సేవ చేయాలి, ఒక అన్నదమ్ములు ఎలా ఉండాలి, భార్యని ఎలా చూసుకోవాలి, ఒక ఫ్రెండ్తో ఎలా ఉండాలి, ఒక సేవకుడితో ఎలా ఉండాలి, ప్రతి ఒక్కటి మనం ఎలా జీవించాలి అనేది ఆయన చూపించారండి. అవన్నీ మనం తెలుసుకోవాలి. మళ్ళీ మళ్ళీ మన అందరికీ తెలుసు అని అనుకుంటాం, కానీ ఆ పుస్తకం చదివితే మనకి ఇంత కొద్ది కూడా తెలీదు అనేది తెలుసుకుంటాం మనం. ఫస్ట్ రామాయణం చదవాలి. ఈ 1 year 1.5 year పడుతుందని అంటున్నారు ఈ గుడి కంప్లీట్ అవ్వడానికి. ఈలోపు రామాయణం ప్రతి ఒక్కళ్ళు అదొక మిషన్ లాగా అనుకొని ప్రతి ఒక్కళ్ళు రామాయణం చదవండి, ఆ శ్లోకాలు చదవండి. అర్థం కాకపోయినా పర్వాలేదు, చదవండి. ఎందుకంటే రామ అనే పేరు రాముల వారికి వశిష్ఠుడు ఆయన గురువు గారు ఆయన పెట్టారు. రామ అనే పేరు రాముల వారు పుట్టక ముందే ఉంది రామ అనే పేరు. ఎందుకంటే రా అనే అక్షరం బీజాక్షరం, చాలా పవర్ ఉంటది. అందుకనే రామ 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 అని అనుమని ఆ శివయ్య కూడా పార్వతీదేవికి విష్ణు సహస్రనామంలో చెప్పారు. సో రామనామ జపం చేస్తూనే మనం అందరం రామాయణం నేర్చుకోవాలి. మరి రామాయణంలో 24,000 శ్లోకాలు ఉన్నాయి, మనకి శ్లోకాలు అర్థం కావు. మరి ఎలా అర్థం చేసుకోవాలి? సంస్కృతం నేర్చుకోవాలి. సంస్కృతం అనేది అమ్మో మన వల్ల కాదు అని అనుకుంటాం, కానీ ఒకప్పుడు అది మనకి అందుబాటులో లేదు, నేర్పించే వాళ్ళు మనకి దగ్గరలో లేరు. కానీ ఇప్పుడు సంస్కృత భారతి ఎంతో చక్కగా అన్ని ప్రాంతాల్లో వాళ్ళ శాఖలు ఉన్నాయి. మీరు ఆన్లైన్లో సంస్కృత భారతి అనేది కొడితే, మీరు టైప్ చేస్తే వాళ్ళ బ్రాంచెస్ ఎక్కడెక్కడ శిబిరాలు జరుగుతున్నాయి, ఎవరు నేర్పిస్తున్నారు అనేది తెలుస్తుంది. అప్పుడు మీరు జాయిన్ అవ్వచ్చు. శిబిరాలంటే ఒక 10 రోజుల పాటున పెన్ను పుస్తకం లేకుండా వాళ్ళు సంస్కృతం ఎలా మాట్లాడాలి అనేది నేర్పిస్తారు. ఒకసారి మనం మాట్లాడితే ఇప్పుడు ఎంతో మంది ఇప్పుడు మన